విజయవాడ పంచవృత్తుల విశ్వబ్రాహ్మణుల ఆత్మీయ కలయిక కార్యక్రమం విజయవాడ బందర్ రోడ్లో ఉన్న అమరావతి కన్వెన్షన్ లో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విజయవాడ తూర్పు నియోజకవర్గం శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీసీ డిక్లరేషన్ లో భాగంగా విశ్వ బ్రాహ్మణులకు ప్రత్యేకంగా ఇచ్చిన హామీలను అమలు చేస్తామని తెలిపారు. విశ్వ బ్రాహ్మణ సంఘీయుల అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. విశ్వ బ్రాహ్మణుల సమస్యల్ని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్తామని అన్నారు. విజయవాడ తూర్పు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ కార్యక్రమం నిర్వాహకులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విజయవాడ 3 నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున విశ్వ బ్రాహ్మణులు పాల్గొన్నారు.
అలాగే నాలో ఇంతటి చైతన్య స్ఫూర్తి తీసుకొచ్చిన బ్రహ్మశ్రీ జవాది కూర్మాచార్య గారికి నేను.
ఐక్యత, విశ్వబ్రాహ్మణుల ఐక్యత, జై విశ్వకర్మ, విశ్వబ్రాహ్మణుల ఐక్యత. ధన్యవాదాలు.
అయితే రిలీజ్ చేయండి. అది మా యొక్క కమ్యూనిటీలో అది బాగా నేను సార్ని కలవడం జరిగింది. స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేయండి.
ఇతరులకి చెప్పకూడదు, వాళ్ళు లబ్ధి పొందకూడదనే భావంతో చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. మా ఆవేదన మీరు గుర్తించి మా మేలు చేస్తారని ఆశిస్తున్నాను.
జవ్వాది కూర్మాచార్యులు, ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘానికి గౌరవాధ్యక్షులు. ఈ రోజున విజయవాడలో విశ్వబ్రాహ్మణుల ఆత్మీయ మహాసభ జరిగింది. ఈ ఆత్మీయ సభలో మా విశ్వబ్రాహ్మణుల కోరిక మేరకు రేపు రాబోయే తెలుగుదేశం పార్టీ వారు మాకు ఇవ్వవలసినటువంటి పథకాలను వారు చెప్పడం జరిగింది. కొన్ని విషయాలు మేము కూడా అడగడం జరిగింది. విశ్వబ్రాహ్మణ స్వర్ణకారులకు ప్రత్యేక సంక్షేమ బోర్డు ఇవ్వాలి. పట్టుకో తమ్ముడు. అలాగే దొంగ బంగారం కొనుగోలు విషయంలో జీవో నెంబర్ 272 చట్టాన్ని సవరణ చేయాలి. అట్లాగే దేవస్థానాలలో మంగళసూత్రాలు కానీ ఆభరణాలు కానీ విశ్వబ్రాహ్మణులకి తయారీ హక్కులు కల్పించాలి. బ్యాంకుల అప్రైజర్ పోస్టుల్లో విశ్వబ్రాహ్మణుల నియామకం ఉండాలి. అలాగే విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ పరిశ్రమల శాఖకు బదిలీ చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో తోడ్పాటు.
నా పేరు పట్నాల హరిబాబు, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి, ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ రాజకీయ చైతన్య వేదిక అధ్యక్షుడిని. వాస్తవంగా ఈ రోజున విజయవాడలో విజయవాడ పంచవృత్తుల విశ్వబ్రాహ్మణుల ఆత్మీయ కలయిక అనేది విజయవాడ అమరావతి ఫంక్షన్ హాల్లో కొన్ని వేల మందితో ఈ రోజున ఈ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మొన్న జరిగినటువంటి జైహో బీసీ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి జయహో బీసీ కార్యక్రమంలో బీసీలకి అత్యధికమైనటువంటి వనరులు చేకూరుస్తున్నటువంటి డిక్లరేషన్ని.
భాగంగా ఏదైతే మొదలకాడి నుంచి మా పంచవృత్తులు ఉన్నాయి మా యొక్క జాతిలో, ఆ పంచవృత్తులో ప్రథమంగా ఉంది స్వర్ణకారులు. వాళ్ళు ప్రత్యేకంగా ఒక బోర్డు ఏర్పాటు చేయాలని అడగడం జరిగింది. దాన్ని ఒక తెలుగుదేశం పార్టీ స్వర్ణకారులకు ప్రత్యేక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పేసి రేపు స్వర్ణకారుల కన్నా
విశ్వబ్రాహ్మణ విశ్వబ్రాహ్మణ స్వర్ణకారులు విశ్వబ్రాహ్మణ స్వర్ణకారులు
విశ్వబ్రాహ్మణులు ఎస్ చెప్పారు. అది ఒకటి. ప్లస్ ఇంకోటి ఏంటంటే బీసీ డిక్లరేషన్లో 50 సంవత్సరాల వాళ్ళకే పెన్షన్లు ఇస్తామని ఇది చాలా హర్షించదగ్గ విషయం, చాలా సంతోషం కూడాను.
మీ
ఎందుకంటే మేము కూడా బీసీలో ఉన్నాం. ఇంకొకటి ఇంపార్టెంట్ విషయం, కృతజ్ఞత చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మేము ఇప్పుడు దాకా బీసీబీలో ఉన్నాం, దాన్ని బీసీఏలోకి చేర్చడానికి అది కూడా మాకు ప్రత్యేకించి బీసీబీ నుండి బీసీఏ.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో టీడీపీలోకి జాయిన్ అయిన వైసీపీ నాయకులు చింతల అనిల్ కుమార్ సెంట్రల్ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి బోండా ఉమామహేశ్వరరావు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు సెంట్రల్ నియోజకవర్గ అభ్యర్థి బోండా ఉమామహేశ్వరరావు మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్న సందర్భంగా సెంట్రల్ నియోజకవర్గ టీడీపీ గెలుపు నల్లేరు మీద నడక లాంటిదని అన్నారు. జగన్మోహన్ రెడ్డి అవినీతి పాలన చూసి ప్రజలు విసుగు చెందారని తెలిపారు. వైసీపీ తరపున పోటీ చేస్తున్న వెల్లంపల్లి శ్రీనివాస్ అత్యంత అవినీతి పరుడని, అంతులేని అవినీతి పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేస్తేనే ఇప్పుడు సెంట్రల్లోకి మార్చారని, వెల్లంపల్లి శ్రీనివాసరావును అందరూ చందాల శ్రీను అంటారని తెలిపారు. కరోనా సమయంలో సుమారు 9 కోట్లు, వనభోజనాలకు ఆర్యవైశ్యుల దగ్గర 5 కోట్లు వసూలు చేశాడని అన్నారు. ఈ కార్యక్రమంలో సెంట్రల్ నియోజకవర్గ జనసేన సమన్వయకర్త బొలిశెట్టి వంశీకృష్ణ, బోండా శ్రీను, టీడీపీ కార్పొరేటర్లు నవనీతం సాంబశివరావు, చిరంజీవి, యువత అధ్యక్షులు శ్యాంప్రసాద్, కృష్ణప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నటువంటి సందర్భంలో సెంట్రల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ యొక్క గెలుపు నల్లేరు మీద నడక. ఎందుకంటే వైసీపీ యొక్క జగన్మోహన్ రెడ్డి యొక్క అవినీతి విధానాలకి ఈరోజు రాష్ట్రంలో ప్రజలందరూ, సెంట్రల్ నియోజకవర్గంలో ప్రజలందరూ విసుగు చెందారు, అసహించుకుంటా ఉన్నారు. ఇంత అవినీతి పరిపాలన ఎప్పుడూ లేదు, మేము ఎప్పుడు కూడా చూడలేదని చెప్పి పెద్దలు సైతం మాట్లాడుతున్నారు. ఇవాళ ఈ నియోజకవర్గంలో పోటీ చేయబోతున్న వెల్లంపల్లి శ్రీను అత్యంత అవినీతి పరుడు. ఇతనికి పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యుడిగా అంతులేని అవినీతి చేయబట్టి అక్కడ పార్టీ సొంత పార్టీనే టికెట్ పొమ్మంది. మరి అటువంటి పరిస్థితుల్లో మళ్ళా సలహాదారులు కాళ్ళు పట్టుకొని, లేదంటే తాడేపల్లిలో కనపడిన వాళ్ళందరూ కాళ్ళు పట్టుకొని ఇవాళ ఈ సెంట్రల్ నియోజకవర్గంలో అన్న పోటీ చేయడానికి టికెట్ తెచ్చుకున్నాడు. ఎందుకు టికెట్ తెచ్చుకున్నాడంటే చందాల కోసం. ఇతని పేరే చందాల సీను. కరోనాలో 9 కోట్లు వసూలు చేశాడు. అలా.
విజయవాడలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో బీజేపీ ప్రచార రథాలను బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి ప్రారంభించారు. ఈ సందర్భంగా దగ్గుపాటి పురంధేశ్వరి మాట్లాడుతూ మేనిఫెస్టో తయారీలో ప్రజల్ని భాగస్వామ్యం చేస్తున్నామని తెలిపారు. ప్రచార రథాల్లో ప్రజల అభిప్రాయం సేకరణ పత్రాలు ఒక బాక్సులో నిక్షిప్తం చేస్తామని అన్నారు. జాతీయ స్థాయి మేనిఫెస్టో అదేవిధంగా రాష్ట్ర స్థాయికి విడివిడిగా ప్రజల అభిప్రాయాలను స్వీకరిస్తామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 45,000 కుటుంబాల నుంచి అభిప్రాయాలను స్వీకరిస్తామని అన్నారు. ఇప్పటికే రాష్ట్ర స్థాయి మేనిఫెస్టో కమిటీ 2 పర్యాయాలు సమావేశమైందని అన్నారు. అనేక అంశాలపై చర్చ జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Bitra Sivanarayana, BJP core committee సభ్యులు చంద్రమౌళి, ఓబీసీ మోర్చా జాతీయ కార్యదర్శి పార్థసారథి, బీజేపీ రాష్ట్ర మీడియా ఇన్ఛార్జి పాతూరి నాగభూషణం, మైనార్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు షేక్ బాజీ, సాదినేని యామిని శర్మ, కనిగిరి నీలకంఠ, ప్రచార రథాల ఇన్ఛార్జి పాలపాటి రవికుమార్, మువ్వల వెంకట సుబ్బయ్య, వనమ నరేంద్ర, ఆలోకం సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
మమ్మల్ని ఆశీర్వదించినట్లయితే మేము ప్రజల కోసం ఏమి చేస్తాము అనేటువంటి విషయాన్ని ఘోషణా పత్రం అని చెప్పి అంటాము. దాని మాధ్యమంగా మనం ప్రజలకి తెలియజేసేటువంటి విషయం. చాలా వరకు కూడా ఈ గడిచిన 10 సంవత్సరాల కాలం నరేంద్ర మోడీ గారు అనేది జరుగుతుంది. ఆంధ్ర రాష్ట్రంలో కూడా దగ్గర దగ్గర 45,000 అభిప్రాయ సేకరణ జరగాలి అని చెప్పి మన రాష్ట్రం కూడా నిర్ణయించడం జరిగింది. ఆ సందర్భంలోనే ఈ 19 వ్యాన్లు కూడా ఇక్కడికి రావడం జరిగింది. 9 జిల్లాలకు కూడా ఇవాళ ఫ్లాగ్ ఆఫ్ చేసి పంపిస్తాం. ఆ తర్వాత మిగిలిన వ్యాన్లు కూడా వస్తాయి. మీ మాధ్యమంగా, పాత్రికేయుల మాధ్యమంగా ప్రజలకి మేము చేస్తున్నటువంటి విజ్ఞప్తి, భారతీయ జనతా పార్టీ నేను ఇందాక చెప్పినట్లుగా ఎప్పుడూ కూడా ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేసినటువంటి పార్టీ. భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం కూడా అంత్యోదయ. అంటే సమాజంలో అట్టడుగునున్నటువంటి వారికి సైతం సంక్షేమాన్ని అందిస్తూ ముందుకు వెళుతూ దేశ సర్వతోముఖాభివృద్ధిని సాధించాలి అనేటువంటి లక్ష్యం. కనుక ఈ వ్యాన్లు మీ మీ ప్రాంతాలకు వచ్చినప్పుడు 2 బాక్సులు ఉంటాయి. దాంట్లో ఒక బాక్సులో మీరు కేంద్రం నుండి ఏం ఆకాంక్షిస్తున్నారు అనేటువంటి విషయాన్ని కేంద్ర సంబంధించినటువంటి బాక్సులో, రాష్ట్ర భారతీయ పార్టీ ఏం ఆకాంక్షారు అనేటువంటి విషయాన్ని రెండవ అంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి బాక్స్ లో వేసినట్లయితే మేము ఖచ్చితంగా ఆ అభిప్రాయాన్ని కూడా మేము సేకరించి వాటిని విశ్లేషించుకుని మా మేనిఫెస్టోలో కూడా మేము పెట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి మీ మాధ్యమంగా ప్రజలకు తెలియజేస్తున్నాం. ఇప్పటికే మేము ఒక మేనిఫెస్టో కమిటీని వేసుకున్నాం. వివిధ వర్గాలు ఏదైతే అంటే వ్యవసాయం కావచ్చు, పరిశ్రమకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, యువత కావచ్చు, మహిళలు కావచ్చు, పేదవాడు కావచ్చు, మధ్యతరగతి వారు కావచ్చు, వారి ఆ వర్గాలతో మాట్లాడి వారి నుండి అభిప్రాయ
విజయవాడలోని సెయింట్ జాన్స్ పాఠశాల యొక్క క్యాంపస్ 2, క్యాంపస్ 3 బ్రాంచ్ల 39వ వార్షికోత్సవం స్థానిక వజ్ర గ్రౌండ్ లో ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ మహోత్సవానికి special commissioner of agriculture Chevuru Harikiran గౌరవ అతిథిగా government examination director D Devanandareddy మరియు Merlin fishing and transport managing partner Shri Roland William విచ్చేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రెసిడెంట్ శ్రీమతి మౌనిక సుమన్, పాఠశాల secretary and correspondent Suman Tyagaraju, principals CH Bharathi, Glory Lakshmi కౌసల్యలు మాట్లాడారు. మొట్టమొదటిసారిగా మా స్కూల్ బందర్ రోడ్లో 1985 సంవత్సరంలో ప్రారంభించామని అన్నారు. విద్యార్థిని విద్యార్థులకు చక్కని విద్యను అందిస్తూ వారిని అన్ని రంగాలలో ప్రోత్సహిస్తూ క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసించడం తమ ధ్యేయమని తెలిపారు. మా స్కూల్లో చదివిన విద్యార్థిని విద్యార్థులు అనేక మంది ఇతర దేశాల్లో స్థిరపడ్డారని తెలిపారు. ఈ కార్యక్రమంలో themes Shrimati K Kalyani, Pavana Deepti, vice principals, school సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు వేల సంఖ్యలో పాల్గొన్నారు.
ఉన్నాయి. ఇప్పుడు 39వ యాన్యువల్ డేని సెలబ్రేట్ చేస్తున్నాము. బందర్ రోడ్డు, సత్యనారాయణపురము రెండు బ్రాంచ్లు కలిసి. అయితే మొట్టమొదటిసారిగా స్థాపించిన మొట్టమొదటి organisation Bandar Road Saint John's English Medium High School.
మీ స్కూల్లో ఎడ్యుకేషన్కి సంబంధించి కావచ్చు, స్టాఫ్ ఎక్స్పీరియన్స్ కావచ్చు, ఎలాంటి స్పెషాలిటీ ఉంటుంది స్కూల్లో?
మా స్కూల్లో ఎవరైతే టీచర్స్గా పనిచేస్తున్నారో వీళ్ళంతా కూడా ప్రతి ఒక్కళ్ళ సర్వీస్ యావరేజ్గా తీసుకుంటే 15 సంవత్సరాలు ఉంటుంది. దీనిని బట్టి ఈ విజయవాడలో టీచర్స్ ఎంతో కంఫర్ట్గా వర్క్ చేస్తూ ఈ ఆర్గనైజేషన్లో ముందుకెళ్తున్నారు. ముఖ్యంగా మా secretary and correspondent and president గారు ప్రతి ఒక్క ఉద్యోగిని, ప్రతి ఒక్క టీచర్ని కూడా వాళ్ళ కుటుంబంలో సభ్యులుగా భావించి వారికి అన్ని విషయాల్లో తోడ్పాటు ఇవ్వబట్టే చాలా మంది టీచర్స్ ఇక్కడే గవర్నమెంట్ ఉద్యోగాల్లాగా స్థిరపడి ఉన్నారు.
అంటే స్టూడెంట్స్కి సంబంధించి వాళ్ళలో ఉన్న
స్కూల్లో అసెంబ్లీ యాక్టివిటీస్ నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్క విద్యార్థికి అవకాశం వచ్చేటగా చేసి చేయకుండా ప్రతి ఒక్క అవకాశం ఇస్తాము. అదేవిధంగా న్యూస్ పేపర్ రీడింగ్ అని మేము ప్రత్యేకించి ఒక 25 నిమిషాలు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్ రీడింగ్ చేయిస్తున్నాము. ఎందుకంటే పిల్లల్లో వొకాబులరీ డెవలప్ చేయడానికి, కరెంట్ అఫైర్స్ ఏ రోజు ఆ రోజు వాళ్ళు తెలుసుకోవడానికి, దీని ద్వారా not only English.
Shri Durga Malleswara స్వామి వాళ్ళ దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయవాడ మాఘమాసం ఆదివారం సందర్భంగా లోక సంరక్షణార్థం దేవస్థానం నందు వేద పండితులు, ఆలయ అర్చకులు సూర్యోపాసన సేవ నిర్వహించగా భక్తులు విశేషంగా పాల్గొనడం జరిగింది. మరియు శివరాత్రి ఉత్సవాల్లో భాగంగా యాగశాల నందు పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం ధ్యాన కోట్నోత్సవం, వసంతోత్సవ కార్యక్రమాలు నిర్వహించి శ్రీ స్వామివారు అమ్మవార్ల ఉత్సవ మూర్తుల్ని దుర్గాఘాట్ వరకు మంగళ వాయిద్యాలతో శ్రీ అమ్మవారి స్వామివార్ల నామస్మరణ నడుమ పల్లకీపై ఊరేగింపుతూ తీసుకువెళ్లి పవిత్ర కృష్ణానది యందు అవభృతోత్సవ స్నాన కార్యక్రమాన్ని అర్చక సిబ్బంది శాస్త్రోక్తంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ ట్రస్ట్ బోర్డు చైర్మన్ కన్నాటి రాంబాబు, కార్యనిర్వహణాధికారి కెఎస్ రామారావు, స్థానాచార్యులు విష్ణుభట్ల శివప్రసాద్ శర్మ, కార్యనిర్వాహక ఇంజనీర్ లింగం రమాదేవి, వైదిక కమిటీ సభ్యులు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
సార్ దంచండి. ఇద్దాం, తప్పుకో ఇద్దాం. కరెక్ట్ ఫ్రేమ్ దొరికినప్పుడే వస్తారు.
కాపుల ద్రోహి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు మాజీ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వర మండిపడ్డారు. విజయవాడ 61 డివిజన్ ప్రశాంతి నగర్ లో కాపు నాయకులు పసుపులేటి గోపాలకృష్ణ, పసుపులేటి వీరాస్వామి ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో స్థానికులు టీడీపీలో చేరారు. గోపాలకృష్ణ, వీరస్వామిలతో పాటుగా అందరికీ టీడీపీ జనసేన కండవాలతో కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. తొలుతగా పాత పాయకాపురంలోని రంగా విగ్రహానికి బోండా ఉమా పూలమాలలు వేసి నివాళులర్పించారు. అక్కడి నుంచి భారీ ర్యాలీగా పురవీధుల మీదుగా ప్రశాంతి నగర్లోని కళ్యాణ మండపం వద్దకు చేరుకున్నారు. అక్కడ జరిగిన సభలో బోండా ఉమా మాట్లాడారు. అవినీతి పరుడైన వెల్లంపల్లి శ్రీనివాసరావును వైఎస్ఆర్సీపీ సెంట్రల్ నియోజకవర్గంలో నిలబెట్టాలని చూస్తుందని, రానున్న ఎన్నికల్లో వెల్లంపల్లికి ఒక్క ఓటు కూడా ఎవరు వేయకుండా బుద్ధి చెప్పాలని తెలిపారు. టీడీపీ ప్రభుత్వ హయాంలోనే కాపుల సంక్షేమం సాధ్యమైందని, వైసీపీ ప్రభుత్వం కాపులను ఓటు బ్యాంకుగానే చూసిందని తెలిపారు. కాపు కార్పొరేషన్లో నిర్వీర్యం చేసిందని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు ఉదయశ్రీ, దుర్గారావు, అమ్మారావు, తిరుమల శెట్టి, ఉదయ్ భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. నాయకత్వం వర్ధిల్లాలి అన్నపూర్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి అన్నపూర్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
ఈ డివిజన్లో తిరుగు లేకుండా పాయకాపురం, ప్రశాంతి నగరు, మరి శాంతి నగరు ఏరియా మొత్తం కూడా వన్ సైడ్ గా ఉండాలి. ఇంకా ఇన్ని మాటలు అన్నటువంటి వెల్లంపల్లికి, మనల్ని కించపరిచినటువంటి వైసీపీకి ఒక్క ఓటు కూడా పడకూడదు అని మీ అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఇంకా నాకు చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఆలస్యమైంది ఇప్పటికే. ఒక తల్లికి ఇద్దరు పిల్లలైతే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు చెప్పాడు, నేను మాట తప్పను, మడమ తిప్పను, ఇంకా అనేకమైన కోతలు కోశాడు. జగన్మోహన్ రెడ్డి భార్య భారతీ రెడ్డి చెప్పింది, మీ జగన్ మేనమా వస్తున్నాడు, మీ ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా అమ్మఒడి ఇచ్చి చదివిస్తాడని చెప్పి, గెలిచినాక అమ్మఒడి అలా అర్థవడి అయింది. ఆ అర్థవడి ఇద్దరు పిల్లలను తలకి ఒక తలకే ఇస్తా, ఒక పిల్లకే ఇస్తాను. మరి రెండో పిల్లలు ఏం చేయాలి? చదువు మానిపించి ఇంట్లో కూర్చోబెట్టుకోవాలా? తలలేని దిక్క పనులు చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అందుకని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఆలోచన చేసి ఇవాళ దెబ్బతిన్న పేద, మహిళ, బడుగు, బలహీన వర్గాల పిల్లల్ని, కుటుంబాల్ని నిలబెడటం కోసం తెలుగుదేశం అధికారంలో రాగానే, జనసేన అధికారంలోకి రాగానే ఇద్దరు పిల్లలున్న తల్లులకి, ఇద్దరు పిల్లలకి 30,000 రూపాయలు ఉచితంగా ప్రకటించారు. అలాగే మహిళలు ఎవరైతే పాయకాపురం నుంచి అటేపు లెనిన్ సెంటర్కు, కాళేశ్వరం మార్కెట్కు, బందర్ రోడ్డుకు, వివిధ ప్రాంతాల కంటే నుండి వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ, ఆడవాళ్ళకి బస్సుల్లో జనసేన తెలుగుదేశం ప్రభుత్వం గెలవగానే ఉచితంగా ప్రయాణం, టికెట్ కొనాల్సిన అవసరం లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఒక్క ఛాన్స్ అంటే ఓటేసాం 2019.
లబ్ధిదారులతో కలిసి తెలుగుదేశం జనసేన పార్టీ ఆధ్వర్యంలో టిడ్కో గృహాల వద్ద జరుగుతున్న అవకతవకలపై గుడివాడ టీడీపీ ఇన్ఛార్జి వెనిగండ్ల రాము ఆధ్వర్యంలో రేపు విచారణ జరుపుతున్నట్లు మున్సిపల్ మాజీ చైర్మన్ ఎలవర్తి శ్రీనివాసరావు, టౌన్ అధ్యక్షులు రాంబాబు మీడియాకు తెలిపారు. 9812 టిడ్కో గృహాలకు 3000 గృహాలను తెలుగుదేశం హయాంలోనే పూర్తి చేయడం జరిగిందని తెలిపారు. మిగిలినవి నిర్మాణ దశలో ఉండటంతో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గృహ లబ్ధిదారులు ఎన్నో కష్టాలు పడుతున్నారని అన్నారు. డబ్బులు కట్టిన వారికి గృహాలు మంజూరు కాలేదని, పలు రకాల సాకులతో లబ్ధిదారులకు పూర్తి స్థాయిలో గృహాలు మంజూరు కాకపోవడంతో రేపు లబ్ధిదారులతో టిడ్కో గృహాల వద్ద ఉన్న సమస్యల్ని వెల్లడించనున్నట్లు వారు తెలిపారు.
ఆ టెండర్లన్నీ రద్దు చేసి రివర్స్ టెండర్లు అని చెప్పి పెట్టి వేసి ఇచ్చారు. మరి మేం కాదు, ఆ ఇళ్లలో ఉన్న వాళ్ళందరూ చెప్తున్నారు, మీరు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కట్టిన షీర్ వాల్ టెక్నాలజీతో అల్యూమినియం స్ట్రక్చరింగ్ పెట్టి కాంక్రీట్తో గోడలు, కాంక్రీట్తో స్లాబ్లు వేశారు. ఆ తర్వాత వీళ్ళు ఈ సిమెంట్ రాళ్లతో వీళ్ళతో కట్టారు, స్లాబులన్నీ పెచ్చులు ఊడిపోతున్నాయి, అవి ఇవన్నీ చెప్తా ఉన్నారు. అట్లాగే చాలామందికి అన్యాయం జరిగింది. 50,000 రూపాయలు కట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున ఇళ్ళు రాలా. చాలామంది మేము ప్రచారానికి వెళ్తే ఇంటింటికి షూరిటీ కార్యక్రమంలో వెళ్తే చెప్తా ఉన్నారు, మాకు అన్యాయం అయిపోయాం బాబు, మాకు రాలేదు ఇల్లు, ఆ రోజు శాంక్షన్ ఇచ్చారు మీరని. కానీ వాళ్ళందరికీ మేము చెప్తా ఉన్నాం, తప్పనిసరిగా వాళ్ళకి న్యాయం చేస్తామని. దానిలో భాగంగానే రేపు ఉదయం 10 గంటలకి వెనిగళ్ల రాము గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం జనసేన సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరం కూడా రేపు ఆ టిడ్కో ఇళ్ల గృహ సముదాయం.
మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నాం, నెహ్రూ చౌక్ సెంటర్లో జగన్మోహన్ రెడ్డి వచ్చి మీకు రూపాయి రిజిస్ట్రేషన్తోనే ఇల్లు ఇచ్చేస్తాను, మీకు ఏ విధమైనటువంటి డబ్బులు కట్టవసరం లేదు అని చెప్పిన మాట వాస్తవమా కాదా ప్రజలారా మీరే ఆలోచించుకోవాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నా. అటువంటిది సరే కట్టారు, కట్టిన తర్వాత అందులో ఎన్ని రకాలుగా ఉంటే మౌలిక వసతులు కల్పిస్తే ఏ కుటుంబానికైనా అవకాశం ఉంటుంది వెళ్ళి జీవించడానికి అని చెప్పి ఆలోచన చేస్తే సరైన తాగునీరు లేదు, తాగునీరే రావట్లా, డ్రైనేజీ పోవడానికి నీళ్లు వెళ్ళే మార్గం లేదు. ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు, వెళ్ళిన వాళ్ళు కొంతమంది అక్కడ ఇటీవల కొన్ని హత్యలు కూడా జరిగినటువంటి పరిస్థితి ఉంది, మానభంగాలు జరిగినటువంటి పరిస్థితి ఉంది, దోపిడీలు జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఇన్ని పరిస్థితులు జరుగుతూ ఉంటే కనీసం అక్కడ పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేయకుండా 10,000 ఇళ్ళు అక్కడికి వస్తూ ఉంటే కనీసం పోలీస్ వ్యవస్థ కూడా అక్కడ లేకపోతే ఏదైనా ఇబ్బంది వచ్చి ఫోన్ చేస్తే తాలూకా నుంచి పోలీసులు వెళ్ళేపాటికి ఆ సమస్య మాసిపోయే విధంగా తయారైంది.
ఇటువంటి పరిపాలన.
విజయవాడ లబ్బిపేట నందమూరి రోడ్లోని వేగా జ్యువెలరీ మొదటి వార్షికోత్సవం షోరూం ఘనంగా నిర్వహించారు. సినీ నటి ఈషా రెబ్బా ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఇక్కడ ఖాతాదారులకు నాణ్యతతో ఎలాంటి రాజీ లేకుండా స్వచ్ఛమైన ఆభరణాలు అందిస్తున్నట్లు తెలిపారు. బంగారం, డైమండ్స్ పైన 50% తరుగు ఉంటుందని పేర్కొన్నారు. జ్యువెలర్స్ అధినేతలు వనామ నవీన్, సుధాకర్, శివానీలు మాట్లాడుతూ తమను ఆదరించి తమ విజయాల్లో పాలు పంచుకుంటున్న ఖాతాదారులు, సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఖాతాదారులకు ప్రత్యేక ఆఫర్లు ప్రకటించారు. బంగారు, డైమండ్ ఆభరణాల తయారీ తరుగు ఛార్జీలకు 50% వరకు తగ్గింపిస్తున్నట్లు పేర్కొన్నారు. డైమండ్ జ్యువెలరీ క్యారెట్ ధర 54,000కు అందజేస్తున్నట్లు, పోల్కి పైన ఎలాంటి తయారీ తరుగు ఛార్జీలు ఉండవని తెలిపారు. ఈ ఆఫర్లు ఈ నెల 18 వరకు ఉంటాయని, ఈ సమయంలో కొనుగోలు చేసిన ఖాతాదారులకు ఈ నెల 19న లక్కీ డ్రా తీసి విజేతలకు నెక్లెస్లు బహుమతులుగా అందజేస్తున్నట్లు పేర్కొన్నారు. అనంతరం ప్రత్యేక ఆఫర్ల పోస్టర్ను ఆవిష్కరించారు. కార్యక్రమంలో సంస్థ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
And thank you so much అండి వెయిట్ చేసినందుకు, సో సారీ. అండ్ ముందుగా హ్యాపీ ఉమెన్స్ డే అందరికీ. And congratulations to Vega Jewellers అండి for finishing the first milestone. Big congratulations and ఇంకా మరిన్ని సక్సెస్ఫుల్ ఇయర్స్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ ఉమెన్స్ డే స్పెషల్గా వీళ్ళు they actually launched special, what you call this, fusion diamond necklace. Yeah, so నేను ఇప్పుడే చూసాను. మనకి జనరలీ కొన్ని colours, mix of colours jewellery ఉంటే బాగుంటుందని నాకు పర్సనల్గా చాలాసార్లు అనిపించింది. So when I actually I've seen there, I was really surprised, ఎందుకంటే it's so elegant, it's so classy. So అది మీరు యాక్చువల్లీ వెస్ట్రన్, లైక్ ఒక ఫ్యాన్సీ శారీస్ మీద కూడా you can wear it. So I absolutely love it. I love the collection and I really like the offer. వాళ్ళు ఒక ఆఫర్ పెట్టారు ఉమెన్స్ డే స్పెషల్గా అండ్ ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా దట్ ఇక్కడికి వచ్చి షాపింగ్ చేస్తే లక్కీ డ్రాలో you get diamond necklace, which is very very, అంటే అది వినగానే నాకైతే first I wanted to go and shop here because you get a diamond necklace obviously lucky డ్రాలో. And obviously women's, what you call.
ఈ రోజున మా ఫస్ట్ యానివర్సరీ జరుగుతున్న సందర్భంగా ఫస్ట్ యానివర్సరీని సక్సెస్ఫుల్గా నడిపించుకోవడం జరుగుతుంది. ఫస్ట్ మాకు తొలి అడుగు బాలకృష్ణ గారి ద్వారా సక్సెస్ఫుల్గా ఫస్ట్ కంప్లీట్ చేయడం జరిగింది. ఈ రోజున ఫస్ట్ మైల్ స్టోన్ని రీచ్ అవ్వడం జరిగింది.
సారీ, అందరికీ నమస్కారం. ఇవాళ ఉమెన్స్ డే సందర్భంగా we have Isha here and first anniversary కూడా ఇవాళ జరుపుతున్నాము. లాస్ట్ ఇయర్ బాలకృష్ణ గారితో ఓపెన్ చేసాం అండ్ ఈసారి సెలబ్రేట్ చేస్తుంది ఈషా గారితో. And we have huge offers running at the diamond store, so అందరూ విజిట్ చేసి purchase the necklace and give us the feedback. I hope మీ అందరికీ నచ్చుతుంది. And also the staff who have been our back, చాలా హెల్ప్ చేశారు. స్టాఫ్ అందరికీ కూడా thank you. And
Indian Institute of Tourism and Travel Management IITTM Nellore కేంద్ర ప్రభుత్వ పర్యాటక మంత్రిత్వ శాఖచే ఏర్పాటు చేయబడిన విద్యా సంస్థాని సహాయ ఆచార్యులు doctor P Saravanan, admission committee సభ్యులు చాంద్ బాషా, విద్యార్థులు మీడియా సమావేశంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ విద్యా సంస్థ యొక్క ప్రధాన కార్యాలయం గ్వాలియర్ నందు 1983 సంవత్సరంలో స్థాపించబడిందని తెలిపారు. ఈ సంస్థ యొక్క అనుబంధ సంస్థలు నోయిడా, భువనేశ్వర్, గోవా మరియు సౌత్ క్యాంపెన్ నెల్లూరు నందు 2010 సంవత్సరం అత్యంత ఆహ్లాదకరమైన వాతావరణంలో 10 ఎకరాల విస్తీర్ణంలో స్థాపించబడిందని తెలిపారు. భారతదేశంలోని ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థల్లో IITTM ఒకటిగా నిలిచిందని తెలిపారు. 2024-25 విద్యా సంవత్సరానికి గాను MBA tourism and travel management, BBA tourism and travel కోర్సులలో ప్రవేశం కొరకు దరఖాస్తులు ఆహ్వానించడమైందని తెలిపారు. అర్హులైన విద్యార్థులకు సువర్ణావకాశం కలదని అన్నారు.
హెడ్ క్వార్టర్ వచ్చి గ్వాలియరు, భువనేశ్వరు, నోయిడా, గోవా, నెల్లూరు. ఇప్పుడు సౌత్ని చూస్తే సౌత్కి ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, కేరళ, పాండిచేరి అన్నిటికీ సౌత్ నెల్లూరులోనే ఉంది. నెల్లూరులో ఒక పెద్ద 50 కోట్లు ప్రాపర్టీ అది గవర్నమెంట్ది, సెంట్రల్ గవర్నమెంట్ది. ఇప్పుడు దాంట్లో ఏంటంటే BBA and MBA, PhD, tourism and travel management course మాత్రమే ఉంది. ఇంకొకటి మా దగ్గర ఏంటంటే Ministry of Tourism, Government of ఇండియాది చాలా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ జరుగుతుంది. ఇప్పుడు టూర్ గైడ్స్ ఉన్నారంటే టూర్ గైడ్స్కి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి లైసెన్స్ ఇచ్చి అది అన్నీ చేసేది మేమే, ఐఐటిటిఎంఏ చేసేది. ఓకే, ఇప్పుడు మా దగ్గర జూన్లో బీబీఏ, ఎంబీఏ కోర్స్కి అడ్మిషన్ జరుగుతుంది. ఇప్పుడే వెబ్సైట్లో వెబ్సైట్ ఓపెన్గా ఉంది. అప్లై చేసే వాళ్ళు అప్లై చేయవచ్చు. ఇది ఎట్టంటే బీబీఏకి 50% మార్క్ ఉండాలి.
ఇంక్లూడింగ్ హాస్టలు, మెస్సు కలిపి, టోటల్ కలిపి చాలా నామినల్ సార్. అక్కడంటే బయట 1,00,000, 1,20,000 దాదాపు ఉంది. కానీ ఇక్కడ 65,000 to 70,000 రూపీసే ఉంటుంది. ఇప్పుడు స్టూడెంట్ చెప్పినట్ల వీళ్ళకు ఒక స్టడీ టూర్ ఉంటుంది సార్. ఆ స్టడీ టూర్ 15 డేస్ ఉంటుంది. స్టార్టింగ్ నుంచి నార్త్ ఇండియా తీసుకెళ్తాం మేము. ఆ నార్త్ ఇండియా 15 డేస్ స్టడీ టూర్లోన మీరు అడిషనల్గా సింగిల్ ఎన్పి కూడా పే చేయాల్సిన అవసరం ఉండదు. ఏదైతే మీరు ఫీ పే చేశారో that's it, అంతే. అగైన్ అనదర్ ఏ సింగిల్ రూపీ కూడా పే చేసేది ఉండదు. ఇక్కడ స్టార్ట్ అయినప్పటి నుంచి రిటర్న్ ఇంటికి వచ్చేంత వరకు మొత్తం ఇన్స్టిట్యూటే బేర్ చేస్తుంది. అది విషయం అన్నమాట. ఇంకేదైనా మీరు డౌట్స్ ఉంటే అడిగితే నేను క్లారిఫై చేస్తాను sir.
From Karnataka. I am currently pursuing second year MBA in IITTM Nellore. Why I joined IITTM Nellore? Why?
నేను ఫోన్పే చేసేదా నీకు?
Because for tourism and travel management, since everyone are joining engineering and BTech, MTech in other courses and all.
PhonePe చేస్తాను ఇప్పుడు, 2000 చేస్తా.
Now tourism industry is fastest growing industry in entire India, and you can see in our budget also, central government has sanctioned more budget on tourism industry only. So I request all the students to join tourism industry for fastest growing industry in the India. And talking about the college, college is well established and top security for girls and boys. We have separate boys hostel and girls hostel where we have a lot of watchmen and all, so everyone can feel safe and sound. And we have a bigger mess for food and all. Talking about